ఈ రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్లో బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో ఈ సాల కప్ నమ్దే అనే డైలాగులు ఇక నుంచి వినిపించవు. ఎందుకంటే ఈసారి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టీం బెంగళూరును వదిలేసి కొత్త స్టేడియాన్ని వెతుకుతుంది. ఇది మాత్రం బెంగళూరు ఆర్సీబీ అభిమానులకి గుండె పగిలే బ్యాడ్ న్యూస్గా మారబోతుంది. దశాబ్దాలుగా దశాబ్దాలుగా ఆర్సీబీకి కంచుకోటగా ఉన్న బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో ఈ ఐపీఎల్ సీజన్లో మ్యాచ్లు జరగవు. అలాగే ఆర్సీబీ టీం కూడా ఈసారి అక్కడ ఆడడానికి ఇష్టపడట్లేదంట. ఎందుకంటే సెక్యూరిటీ రీజన్స్ అలాగే గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని బెంగళూరుకి బదులుగా తమ హోమ్ మ్యాచ్లను రాయపూర్ లేదా ఇండోర్లో నిర్వహించడానికి ఫ్రాంచైజీ అన్ని ఏర్పాటు చేస్తుంది. అయితే ఈ సీజన్ కోసం ఆర్సీబీ తమ కొత్త హోమ్ గ్రౌండ్గా ఛత్తీస్గఢ్ రాజధాని అయిన రాయ్పూర్లో ఆడుతుందా లేక మధ్యప్రదేశ్లోని ఇండోర్ను ఎంచుకుంటుందా అనే విషయంపై ఇంకా క్లారిటీ రాలేదు. కాకపోతే ఇందులో రాయ్పూర్ పేరు ఎక్కువగా వినిపిస్తుంది. ఈ రూమర్స్ ఎక్కువ ఈ రూమర్స్ ఎక్కువగా రావడానికి కారణం ఆర్సీబీ మేనేజ్మెంట్ తమ మ్యాచ్లు నిర్వహించడం కోసం కర్ణాటక స్టేట్ క్రికెట్ అసోసియేషన్తో ఇంకా ఎలాంటి చర్చలు జరపకపోవడమే. ఆర్సీబీ రెండు వేల ఎనిమిది నుంచి ఆడుతున్న తమ సొంత గ్రౌండ్ కాదని వేరే గ్రౌండ్ వెతుక్కోవడానికి ముఖ్య కారణం మాత్రం లాస్ట్ ఇయర్ చిన్నస్వామి స్టేడియంలో జరిగిన ఆ విషాద ఘటనలే. గత పద్దెనిమిదేళ్ల ఐపీఎల్ చరిత్రలో మొదటిసారి రెండు వేల ఇరవై ఐదులో ఆర్సీబీ కప్ గెలిచింది. జట్టుకి ఇది మొట్టమొదటి టైటిల్ కావడంతో తమ హోమ్ గ్రౌండ్ అయిన చిన్నస్వామి స్టేడియంలో విన్నింగ్ సెలబ్రేషన్స్ కూడా ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకను చూడడానికి లక్షల అభిమానులు స్టేడియం బయట అలాగే లోపల కూడా నిండిపోయారు. ఇలా అభిమానులు ఊహించిన దానికంటే ఎక్కువగా రావడంతో అక్కడ భారీ తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో పదకొండు మంది అభిమానుల నిండు ప్రాణాలు బలైపోయాయి. చాలా మంది గాయపడ్డారు కూడా. ఈ దెబ్బతో ఆర్సీబీకి కప్పు గెలిచిన ఆనందం లేకుండా విపరీతంగా బ్యాడ్ నేమ్ వచ్చేలా చేసింది. అలాగే ట్రోఫీ సెలబ్రేషన్ టైంలో కూడా పరిస్థితి అదుపు తప్పిందని, తొక్కిసలాట జరిగే పరిస్థితి ఉందని ఇన్స్టాగ్రామ్ లైవ్లో చాలా మంది కమెంట్స్ పెడుతూ హెచ్చరించినా కూడా ఆర్సీబీ సోషల్ మీడియా టీం మాత్రం ఈ విషయాన్ని లెక్క చేయకుండా అలాగే లైవ్ కొనసాగించింది. దీంతో పరిస్థితి మరింతగా దిగజారిపోయింది. బయట ఇంత గందరగోళం జరుగుతున్నా కూడా చాలాసేపు సెలబ్రేషన్ అలాగే కొనసాగించారు. దీంతో దీంతో ఈ ఘటనపై కర్ణాటక గవర్నమెంట్ విచారణ కమిటీ ఏర్పాటు చేసి నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులందరినీ సస్పెండ్ చేసి పడేసింది. అలాగే మరణించిన కుటుంబాలకు కూడా కొంత ఆర్థిక సహాయాన్ని అయితే అందించింది. ముఖ్యంగా చిన్నస్వామి స్టేడియంలో విరాట్ కోహ్లీకి విపరీతమైన క్రేజ్ ఉంటుంది. రీసెంట్గా విజయ్ హజారే ట్రోఫీలో కూడా ఢిల్లీ వర్సెస్ ఆంధ్ర జట్ల మధ్య జరగాల్సిన మ్యాచ్ను కూడా చివరి నిమిషంలో చిన్నస్వామి స్టేడియం నుంచి మ్యాచ్ను మార్చాల్సి వచ్చింది. దానికి కారణం విరాట్ కోహ్లీ ఢిల్లీ టీంలో ఉండడమే. కాబట్టి ఫ్యాన్స్తో మళ్ళీ ఇబ్బంది కలిగే అవకాశం ఉందని భావించి అక్కడ తొక్కిసలాట జరగకూడదని పోలీసుల మ్యాచ్కి పర్మిషన్ ఇవ్వలేదు. దీంతో ఆ మ్యాచ్ని బీసీసీఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో నిర్వహించాల్సి వచ్చింది. కాబట్టి మళ్ళీ ఐపీఎల్లో అలాంటి తప్పు జరగకుండా ఉండేందుకు ఆర్సీబీ బెంగళూరులో మ్యాచ్లు నిర్వహించట్లేదు. అలాగే ఆర్సీబీ మాత్రమే కాదు, రాజస్థాన్ టీం కూడా తమ హోమ్ గ్రౌండ్ని మార్చేసింది. అంటే తమ హోమ్ గ్రౌండ్ని జైపూర్ నుంచి పూణేలోని మహారాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ స్టేడియంకి మార్చేసింది. ఆర్ఆర్ టీం మాత్రం రాజస్థాన్ క్రికెట్ అసోసియేషన్లో ఉన్న గొడవల కారణంగానే నిర్ణయం తీసుకుంది. మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణలు అలాగే వాళ్ళ అంతర్గత గొడవల కారణాల వల్లే రాజస్థాన్ టీం ఇలా చేసింది. మొత్తానికైతే ఈ రెండు వేల ఇరవై ఐపీఎల్ సీజన్లో రెండు ప్రధాన జట్లు తమ సొంత గడ్డకైతే దూరం కాబోతున్నాయి. ఇందులో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే సన్ రైజర్స్ హైదరాబాద్ టీం కూడా తమ హోమ్ గ్రౌండ్ మార్చేసినా కూడా పెద్ద ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో అటు సన్ రైజర్స్ టీం మేనేజ్మెంట్కి అలాగే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళకి పాస్ల విషయంలో చాలానే గొడవలు జరిగాయి. ఆ టైంలో ఆల్మోస్ట్ SRH టీం కూడా హైదరాబాద్ గ్రౌండ్ వదిలేస్తామని హెచ్చరించింది. అప్పుడు మన సీఎం రేవంత్ రెడ్డి గారు జోక్యం చేసుకోవడం వల్ల ఆ గొడవ అక్కడితో ముగిసిపోయింది. లేదంటే SRH కూడా హైదరాబాద్ను వదిలేసి వైజాగ్కు లేదా ఇంకో రాష్ట్రానికి వెళ్ళిపోయేది. ఒకవేళ అలా జరుగుంటే మాత్రం RCB fans లాగే SRH fans కూడా తమ సొంత టీం ఆటను దగ్గర నుంచి చూసే అవకాశం లేకుండా పోయేది. ప్రస్తుతానికి అయితే SRH ఎక్కడికి వెళ్ళట్లేదు. బట్ ఒకవేళ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు మళ్ళీ ఏదైనా గొడవ చేస్తే మాత్రం ఈసారి SRH కూడా హైదరాబాద్ నుంచి వెళ్ళిపోవడం పక్కా. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా SRH తన సొంత గడ్డపై రెండు మ్యాచ్లు ఓడిపోవడానికి కారణం హెచ్సిఏ వాళ్ళే. అంటే SRH batting అనుకూలంగా ఉండే పిచ్ని అడిగితే హెచ్సిఏ ప్రెసిడెంట్ మాత్రం కావాలనే బౌలింగ్ అనుకూలించే పిచ్ని రెడీ చేయించాడు. కాబట్టి అలాంటి తప్పులు మళ్ళీ జరగకూడదని కోరుకుందాం. మీరు ఎవరైనా SRH fans ఉంటే మాత్రం మన ఛానల్స్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో అన్ని టీమ్స్ కన్నా SRH videos ఎక్కువగా వస్తాయి. ఒకవేళ ఒకవేళ మీరు వేరే టీంకి సంబంధించిన అప్డేట్స్ కావాలన్నా కమెంట్ పెట్టండి. Please like, share and subscribe.